హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే చింతపండు పచ్చడి చేస్తున్నాను. ఇది అమ్మమ్మ చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా చేసేవాళ్ళు. మా అత్తమ్మ కూడా చాలా బాగా చేస్తుంది పచ్చడి. వాళ్ళ దగ్గర చూసే నేను నేర్చుకున్నాను. ఈ మనకి జ్వరం వచ్చినప్పుడు కానీ నోటికి ఏ కూర వండినా టేస్ట్ అనిపించదు కదా ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో నువ్వులు వేసి నూరుతాం కాబట్టి ఆ పచ్చడి చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. అంతేకాదండి, ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా ట్రై చేస్తే చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాదండి, పిల్లలకి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి తినిపించినా కూడా చాలా ఇష్టంగా తింటారు. రోట్లో నూరుతాం కాబట్టి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మనం మిక్సీలో వేసేదానికన్నా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది కదా పచ్చడి, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను నువ్వులు తీసుకున్నానండి. నేను ఇది కొలత ప్రకారం ఏం తీసుకోలేదు, ఆ పచ్చడికి సరిపోయేంత తీసేసుకున్నాను. ఇవి ఒక చటాకు మీద కొన్ని ఎక్కువ ఉంటాయి. నువ్వులు తీసుకొని బాగా వేయించుకున్నాను. ఇవి ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకున్నాక పచ్చిమిర్చి వేసి వేయించుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేయించాను. పచ్చిమిర్చి వేయించేసి పక్కకు పెట్టుకున్నాను. ముందుగానే చింతపండు నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక బౌల్లో పొట్టు నారగిట్ల ఏమైనా ఉంటుంది కదా, అదంతా తీసేసి మనం పక్కకు పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న రోలు అయితే మనం శుభ్రంగా కడిగి తుడిచేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసి బాగా దంచుకోవాలండి. నువ్వులేసి బాగా దంచుకున్నాక అందులోనే పచ్చిమిర్చి కూడా వేయాలి. పచ్చిమిర్చి కూడా బాగా నూరుకున్నాక వెల్లుల్లి రెబ్బలు వేయాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా నలిగాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకొని దంచుకోవాలండి. నేను ఇక్కడ రెండు చిన్న చిన్న సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్నాను. ఉల్లిపాయ వేయడం వల్ల పంటికి తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఉల్లిపాయ అన్నీ మొత్తం దంచేసుకున్నాక ఇప్పుడు తగినంత ఉప్పు వేసి దంచుకోవాలి. బాగా మెత్తగా నూరుకోవాలి. నూరుకున్నాక ఇప్పుడు లాస్ట్గా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని మొత్తం ఫైనల్గా నూరుకోవాలి. నూరుకున్నాక ఉప్పు కారం అంతా సరిపోయిందా అని ఒకసారి చూసుకొని మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని అయితే మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మినప్పప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసుకొని తాలింపు అయితే వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే చింతపండు పచ్చడి అయితే రెడీ. అసలు ఇది చూస్తే మామూలుగా సింపుల్గా అనిపిస్తుంది, కానీ టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందండి ఇది. మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో అయితే నాకు తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. అంతేకాదండి, ఇంకా మీకు ఏ రెసిపీ చేస్తే నచ్చుతుందో కూడా నాకైతే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.